ఎలా వాళ్ళకి సహాయపడాలి అనే ఉద్దేశంతో వారు ప్రతి విషయంలో కూడా ముందుకెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా రైతులకి. గతంలో స్వతంత్రం వచ్చాక ఎప్పుడూ లేనిది గత సంవత్సరం మీరు అందరూ కూడా చూశారు. కేవలం ఇరవై నాలుగు గంటల లోపు ధాన్యం మిల్లుకు పంపించిన ఇరవై నాలుగు గంటల లోపే డబ్బులు పడిపోయే విధంగా చేయటం జరిగింది. పూర్వం ఏంటంటే ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటి ఎవరికి తెలియని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి ఉంటే కేవలం ఇరవై నాలుగు గంటలు ఇవ్వటం. అదేవిధంగా రైతులకి మీ అందరికీ కూడా బాగా తెలుసు, డ్రైన్లు కానీ కాలువలు కానీ గతంలో ఎలా ఉండేవి, ఈ రోజున అవన్నీ ఏ విధంగా ఉంటున్నాయి, నీటి సంఘాలు ఏర్పాటు చేసుకొని దాన్ని అభి- ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటున్నాం అనేది మీ యొక్క అందరికీ కూడా తెలుసు. ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటాం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా మనం ఎంతైతే ఈ కొనుగోలు కేంద్రాలకు ఇస్తారో దానికి మరింత రెట్టింపు గత సంవత్సరం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పనితీరు కానీ వారు ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తున్నారో ఇవన్నీ తీసుకునే పద్ధతుల వల్ల గత సంవత్సరం చాలా వరకు పెరిగింది. ఈ సంవత్సరం దాన్ని మరింత ఎక్కువ తీసుకెళ్లే విధంగా మరి అధికారులందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఇందట చెప్పినట్టు ట్రాక్టర్లు కానీ, జీపీఎస్తో ఏర్పాటు చేసిన పరికరాలు కానీ, సంచులు కానీ ఎప్పుడు రైతుకి ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు వెంటనే దాన్ని స్పందించే విధంగా మీరందరూ కూడా ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఎందుకంటే మనది ఎప్పుడు వానలు వస్తాయో, ఎప్పుడు వాతావరణం ఎలా ఉంటుందో మనందరికీ కూడా తెలియదు. కనుక డిపార్ట్మెంట్ కూడా దానికి అప్రమత్తంగా ఉండి మనం వారికి ఎటువంటి రై రైతుకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేసే దాంట్లో మీరందరూ కూడా ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.